హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడు టైం వచ్చేపటికి సిక్స్ అవుతుంది. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని ఏంటి ఈరోజు మాట్లాడేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా సౌండ్ బాక్స్లు అయితే లెగలేదండి. యాక్చువల్ నేనైతే నైట్ అంతా నిద్రపోలేదండి, స్టిచ్చింగ్ వర్క్లోనే ఉన్నాను. యాక్చువల్గా నేను మార్నింగే స్టిచ్చింగ్ వర్క్ స్టార్ట్ చేశాను, నైట్ కల్లా కంప్లీట్ అయిపోద్ది, నైట్ నిద్రపోవచ్చు అనేసి ఒక ఆలోచనతో ఉన్నాను. బట్ ఏమైందంటే ఒక్క బ్లౌజ్ నిన్న డే అంతా సరిపోయిందనమాట. ఇలాంటి కస్టమర్ ఒకరు ఉంటే సరిపోతుంది జీవితానికి. సరే పని చేసుకుంటూ ఇంకా మాట్లాడదాము. అసలు ఎక్కడ పని అక్కడే ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. రాత్రి తిన్న గిన్నెలు అలాగే ఉన్నాయి, నిన్న పొద్దున్న తోమిన గిన్నెలు ఇంకా ఏమీ సదరలేదు. గ్యాస్ స్టవ్ చూసారంటే చూడండి, పాలు పొంగిపోయినాయి, అన్నీ పొంగిపోయినాయి, బట్ ఏమీ క్లీన్ చేయలే, ఎక్కడిది అక్కడే ఉంది. అలాగే నిన్న మార్నింగ్ ఆరబెట్టిన బట్టలు అనమాట తీసేసాను, ఇక్కడే పెట్టాను, అలాగే ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే రెడీగా ఉన్నాయి, తీగల మీద బట్టలు కూడా అలాగే ఉన్నాయి. స్టిచ్చింగ్ వర్క్ చేశాను, అది కూడా ఇంకా ఏమీ క్లీన్ చేయలేదండి, ఇది కూడా క్లీన్ చేయాలి. ఏంటి ఇదంతా మూటలు అనుకుంటారేమో, ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ చేయాల్సినవేనండి. నేను ఇంకెక్కడ ఏదే ర్యాక్లోనైనా పెట్టినా కూడా మర్చిపోతానేమో అనుకొని అన్నీ ఇక్కడే పెట్టేస్తాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ స్టిచ్చింగ్ చేయాల్సినవే, బయట వాళ్ళవే. మొత్తానికి ఇల్లు అయితే ఇలా గందరగోళంగా ఉంది. ఫస్ట్ అయితే గ్యాస్ పై క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫ్రిడ్జ్లో చూస్తాను, ఉన్నంత వరకు ఏదో ఒకటి చేస్తా. ఇందాక మధ్యలో ఆపేసాను కదండి మాట్లాడుతూ మాట్లాడుతూ, ఇలాంటి కస్టమర్ ఒకరున్నా చాలు జీవితానికి అనేసి. ఏం జరిగిందంటే నిన్న మార్నింగ్ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి, తొందరగానే అయిపోయింది. కస్టమర్ కూడా వచ్చి ఒకసారి చూసారనమాట, వేసుకొని చూస్తే ఎదర కాజా పెట్టి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అది వన్ ఇంచ్ తగ్గిందంట. అలాగే ఇక్కడ చంక దగ్గర వచ్చేసేపటికి లైట్గా పట్టేస్తుందంట. దానికని చెప్పేసేసి నాకు బ్లౌజ్ అంతగా అనిపించట్లేదు, ఒకసారి మాడిఫికేషన్ చేయరా అన్నారు. అన్నప్పటికీ ఇంకా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఓపెన్ చేసేసి మొత్తం అదంతా చేసిన తర్వాత తర్వాత ఏమైంది, మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ చేయించారు కదా, అది మళ్ళీ లూజ్ అయిపోయింది. అది లూజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, భుజాలు జారుతున్నాయి అనమాట. అబ్బా నిన్న ఒక్క రోజు మొత్తం ఒక బ్లౌజ్ మీద కుస్తీ పడుతూ ఉన్నాను అనమాట, ఏం చేయాలని. మొత్తానికి ఎలాగొట్ట సెట్ అయిపోయింది. అబ్బా చిన్న ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర వన్ ఇంచ్ తగ్గింది, అది ఒక్కటి అడ్జస్ట్ అయిపోతే ఇంత మాడిఫికేషన్స్ ఏమీ లేవండి అసలు, కరెక్ట్గా సరిపోయింది బ్లౌజ్ అనేది. అంత మాడిఫికేషన్ కోసం అదన్నీ తిప్పలు పడి అవన్నీ కుట్టి స్టిచ్ చేశాను. నిన్న చేసుకున్న ప్లానింగ్ ఏంటంటే మార్నింగ్ లెగ్స్ని కానివ్వండి మిషన్ దగ్గరే ఉందాము, మొత్తం క్లియర్ చేసుకుందాం, ఊరు వెళ్తున్నాను కదా. యాక్చువల్గా ఇవన్నీ వచ్చేపటికి మంగళవారం ఇవ్వాలి, బట్ నేను ఊరు నుండి వచ్చేది మండే. మండే ఒక్క రోజులో నేను అన్నీ కుట్టాలంటే కుట్టలేను, అందుకని చెప్పేసి నిన్నేమనుకున్నాను మొత్తం ప్లాన్ వేసేసుకొని నిన్నే మొత్తం కుట్టేద్దామని ఫిక్స్ అయిపోయా.
తీరా చూస్తా ఒక్క బ్లౌజ్తోనే అయిపోయింది. ఇంకా నైట్ అంతా తినేసేసిన తర్వాత వాళ్ళిద్దరు పడుకున్న తర్వాత మిషన్ అనేది స్టార్ట్ చేశానండి. మిషన్ అనేది స్టార్ట్ చేశాను. ఒక లాంగ్ టూ బ్లౌజెస్ స్టిచ్ చేశాను, నార్మల్ బ్లౌజెస్ ఒకటి స్టిచ్ చేసా. శారీకి అన్నీ కుట్టాల్సినవి ఉంటే అవి కూడా చూపిస్తాలేండి, ఊరికనే చిన్నగా తీసాను. ఇంకా పడుకున్నానంటే ఇంకా మళ్ళీ లెగబుద్ధి కాదు, లెగిసినా కూడా పని చేయబుద్ధి కాదు. ఇంకా సరే పని మొత్తం కంప్లీట్ చేసేసుకుందాం, దాని తర్వాత స్లీపింగ్ గురించి ఆలోచిద్దాం అనిపించింది. గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇవైతే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే గిన్నెలు నిన్న క్లీన్ చేసినవి ఉన్నాయి కదా, అవైతే ముందు సదిరేసేసి దాని తర్వాత ఇవైతే క్లీన్ చేసేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. అన్ని వల్ల గిన్నెలు ఎక్కువైపోతాయి అనిపిస్తుంది. నేను అక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటా ఉంటే ఇక్కడ కిచెన్లో ఉన్న గిన్నెలు గ్లాసులు అన్నీ తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టేసి అక్కడ వాటర్తో ఆడుతూ ఉంటుంది అనమాట. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ నేను సదరలేనుగా, నేను షింక్లో పడేస్తున్నాను. ఇన్ని అంట్లు అవుతున్నాయి రోజుకి. నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉందంటే ఇంకా దానికి పండగే పండగ ఇంట్లో. అంటే అది ఏం చేస్తుందో నేను చూడలేను, నేను మిషన్ దిగి రాలేను అది కంప్లీట్ అయ్యే వరకు. ఇంకా దాని ఇష్టం అనమాట. షింక్లో గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. ఇప్పుడు వచ్చేపాటికి కూర వండుతున్నాను. నెత్తళ్ళు ఉన్నాయి, ఈ నెత్తళ్ళును ప్లస్ ఏమో రెండే రెండు వంకాయలు ఉన్నాయి. ఒక పూటకే కదా నార్మల్గా సరిపెట్టేసుకుందాంలే అనిపించింది. దోసకాయ ఉంది కానీ రెండు పూటలకైతే ఓకే, బట్ ఒక్క పూటకి ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ అది వేస్ట్గా పడేయాల్సి వచ్చింది. అందుకని దోసకాయనైతే స్కిప్ చేసేసాను. నెత్తళ్ళు వచ్చేపాటికి కొన్ని తీసుకున్నాను. అలాగే రెండు వంకాయలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు వీటితో కలిపేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తా. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేస్తా. ముందు అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటా. ఈరోజు తనైతే ఆఫీస్కి వెళ్ళట్లేదండి, వర్క్ ఫ్రమ్ హోము. ఎందుకంటే ఊరు వెళ్తున్నాం కదా ఆఫ్టర్నూన్, మళ్ళీ వెళ్ళి రావాలంటే కష్టం అని చెప్పేసి ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే తీసేసుకున్నారు. ఇంకా బాక్స్ కట్టే పని లేదు కాబట్టి ఇది కర్రీ వండుతున్నాను. బాక్స్లోకి అయితే మ్యాక్సిమం ఇలా వండనండి, ఎండు చేపలు కానీ ఇవి కానీ కొంచెం స్మెల్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి వండను. అదర్వైజ్ ఇంట్లో ఉంటేనే మాత్రం ఈ ఎండు చేపలు కానీ ఇలాగ నెత్తలు కానీ సంథింగ్ ఏదైనా కానీ ఇలా నాన్ వెజ్కి సంబంధించినవి వండుతా. కొత్త గిన్నెలు అయితే వండుదాము, బట్ ఆ నెత్తల కూర దీంట్లో వండాలా అనిపిస్తుంది. ఇంకేదైనా మంచిగా చేస్తే బాగుండు. చేద్దామా వద్దా? చేద్దాం. ఫైనల్గా ఓపెన్ అయితే చేసేసాను. ఇన్ని రోజుల నుంచి ఇంకా నాకు బ్లాగ్ అనేది షూట్ చేయడం కుదరలేదు మిషన్ వర్క్ మీద. ఈ రోజైతే ఓపెన్ చేశాను. దీని బ్లాగ్ కూడా అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నేనైతే నెత్తల కర్రీ ఇలాగే చేస్తానండి. ఫస్ట్ అయితే నెత్తల్ని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుంటా. తర్వాత ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసుకుంటా. వంకాయ వేసేసి తర్వాత నెత్తళ్ళు కూడా వేసేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం వాటర్ వేస్తా, అంతే. అంతకు మించి ఏం చేయనండి మామూలుగా అయితే. అంత ఒక పక్కన రైస్, అలాగే ఒక పక్కన కర్రీ అయితే అవుతూ ఉందండి. ఖాళీగా ఉండకుండా బట్టలు అయితే ఆరపెట్టేస్తున్నాను. ఈ ఆరపెట్టిన తర్వాత లగేజ్ అనేది ప్యాక్ చేసుకుంటాను. టూ డేస్కే కాబట్టి ఒక టూ డ్రెస్సెస్ పెట్టుకుంటాము ముగ్గురం కలిపేసి, టూ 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 అలాగా సరిపోతుంది. చిన్న బ్యాగే తీసుకెళ్తున్నాము, ఎక్కువగా ఏమి క్యారీ చే క్యారీ చేయట్లా.
మీరందరూ ఇక్కడ ఒకటి గమనించారా? హెయిర్ కట్ అయితే చేసేసుకున్నానండి ఓన్గా. ముందైతే కోపంతో చేసేసాను. చాలా రోజుల నుంచి మీరు హెయిర్ గమనించే ఉంటారు. హెయిర్ ఎందుకు ఇలా అయిపోయిందంటే అప్పుల్లో లేయర్స్ అని చెప్పి హెయిర్ కట్ చేయించాను వన్ ఇయర్ బ్యాక్. అది గ్రోత్ అనేది అలాగే వస్తుంది కదా, కొంచెం పీచు పీచుగా అలా పెరిగిందనమాట. చూడడానికి అస్సలు బాగాలేదు. ఎప్పటి నుంచో కట్ చేయించుకుందాం అనుకుంటున్నాను కానీ బయటికి వెళ్ళి కుదరట్లేదు. వీకెండ్ చేయించుకుందామంటే తనేమో ఏదో ఒక వర్క్ ఉంటుంది, తనకి కుదరట్లా. నార్మల్ డేస్లో చేయించుకో, వీకెండ్ వద్దు అనేస్తున్నారు. నార్మల్ డేస్లో వెళ్తే హన్వి నాకు సపోర్ట్ చేయదు, ఇంకా అలా అలా పెండింగ్ అయిపోతుంది. ఎప్పుడు చెప్పినా ఇలాగే అంటున్నావు అన్న కోపంతో ఇంకా నేనుగా ఓన్గా అయితే కట్ చేసేసుకున్నాను. యూట్యూబ్లో ఏమీ చూడలేదు, జస్ట్ నార్మల్గా పెట్టి ఎక్కువే కట్ చేస్తానమాట. కొంచెం ఈక్వల్గా వచ్చింది, నార్మల్ కట్టేనండి. చూడ్డానికి కొంచెం బాగుందిలే అనిపించింది అనమాట. వీడియోస్లో ఎప్పటి నుంచో గమనిస్తున్నాను, అస్సలు అస్సలు బాగుండట్లా హెయిర్ అనేది. బట్ బయట చేపిస్తే కొంచెం బాగుంటుంది కదా అన్న ఆశతో ఇన్ని రోజులు వెయిట్ చేసా. మంత్స్ గడిచిపోతున్నాయి కానీ ఇంకా నాకైతే కుదరట్లేదు హెయిర్ కట్కి, ఏదో ఒక విధంగా ఏదో ఒకటి వస్తుంది. అందుకనేసి ఇంక మొత్తానికి ప్రయోగం అయితే చేసేసా. ప్రస్తుతానికైతే ఇలా వచ్చింది. ఎలా వచ్చిందో మీరైతే చూసి కామెంట్ చేయండి హెయిర్ కట్. బట్టలు అయితే ఆరపెట్టేశాను. ఇంకా భోజనం అన్వికి కూడా పెట్టేశానండి. మా ఇద్దరం కూడా తినేసేసి బ్యాగ్ అయితే సదిరేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంత కూడా వీడియో షూట్ చేయడానికి నాకు అస్సలు అక్కడ టైమే లేదండి. టూ ఫైవ్కి ట్రైను, మేము చాలా లేట్గా బయలుదేరాము. మా ఇంటికాడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ కన్ఫామ్గా పట్టింది. అది వేరే ఆఫ్టర్నూన్ టైము టూ అవర్స్ పట్టేస్తుంది సిగ్నల్స్ ఉండవడం వల్ల. కానీ వన్ అవర్లో వన్కి స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అవ్వడమే అనుకున్నాము, రిజర్వేషన్ కదా పక్క ట్రైన్ వెళ్ళిపోతుంది అన్నట్టుగా అనుకున్నాం. వన్ వన్కి స్టార్ట్ అయ్యాము, టూ ఫైవ్కి ట్రైన్ అనమాట. ఒక్క చోట కూడా సిగ్నల్స్ పడలా, అదేంటో నాకు అర్థం కాల, అమ్మాయి అనిపించింది. బట్ రాగానే మేము ట్రైన్ వెళ్ళిపోయే ఉండిద్ది అనుకున్నాం. కరెక్ట్గా టూ ఫైవ్కి టూ ఫోర్కి మేము అడుగు పెట్టామన్నమాట. అడుగు పెట్టంగానే ట్రైన్ అలా మూవ్ అవుతుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో ఒకటి ఎక్కండి, స్టార్టింగ్లో ఎక్కండి అంటున్నారు. ఇంకా లైట్గా మూవ్ అవుతుంది. మేమైతే వికలాంగులు భోగి అంటాం కదా, అక్కడ ఎక్కేసాం ఫస్ట్. ఇంకెక్కడైనా నెక్స్ట్ ఆగిన తర్వాత మేము మా దానికి వెళ్ళొచ్చులే అన్నట్టుగా అక్కడ ఎక్కేసాం. అక్కడ ఎక్కిన తర్వాత ఇంకో స్టేషన్లో దిగేసేసి మళ్ళీ చేంజ్ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి ఏసీలో అడుగు పెట్టాం కదా, ఇంకా తన అల్లరి అనేది స్టార్ట్ చేసేసింది హన్వి. నాకు తెలిసి ఇది కూడా మిస్ అయిపోతాము. నేను చాలా బ్లాగ్స్లో చెప్పాను రిజర్వేషన్ మాకు అసలు కలిసే రాదని, అలాగే అవుతుంది అనుకున్నా నేను కూడా. జస్ట్ మిస్ అండి, వన్ వన్ సెకండ్ అనమాట. జస్ట్ ఇంకా అలా మేము ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ట్రైన్ వెళ్ళిపోయేది. మళ్ళీ మాకు సిక్స్కి ఉంది ఈవినింగ్. ఆ సిక్స్కి ఎక్కామంటే నైట్ ఎప్పుడో వన్ ఆర్ టూకి దిగుతాం. మా ఇంటికి ఇంకా బస్సెస్ అన్నీ ఏమీ ఏమీ ఉండవు. ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోయేది. ఆ వన్ మినిట్ వే అస్సలు మిస్ అయితే కనుక ఇంకా వేరేగా ఉండేది కథ అనేది.
ఇంకా మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఏసీ బోగిలో హన్వి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఆఫ్టర్నూన్ తన కోసం అని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టుకొచ్చానండి. ఇంకా పాలు తాగేసి కాసేపు అయితే తను నిద్రపోయింది. దాని తర్వాత ఆఫ్టర్నూన్ ఇంకా ఒక ఫోర్ అలా అయిందిలేండి ఈవినింగ్. అప్పుడు పెరుగన్నం అయితే తినిపించేశాను, ఆడింది. మొత్తానికి నేను ఎందుకు వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి అనేది ఇక్కడ చెప్తా చూడండి. అన్నయ్య వాళ్ళ పాపకి చెవులు కుట్టిస్తున్నారు, అలాగే గుండు కూడా ఉందన్నమాట ఈ పాపే. తర్వాత చిన్నాన్ని వాళ్ళ బాబుకి అన్నప్రాసన ఉంది, గుండు ఉంది. ఈ రెండు ఉండడం వల్ల నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంక ఇవన్నీ చూసుకొని వెళ్ళిపోదాంలే అనేసి టూ డేసే ఉన్నామండి. యాక్చువల్గా ఇది వచ్చి సాటర్డే అప్లోడ్ చేయాల్సిన బ్లాగ్ అండి. నాకు అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎడిట్ చేయడానికి అస్సలు కుదరదు. పిల్లలు ఉంటాము, అందరం కలిసి ఉంటాం కదా, ఇంకా ఎడిట్ చేయడానికి అన్నిటికీ అవ్వదనమాట. అందుకనే మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎడిట్ చేసి పోస్ట్ చే పోస్ట్ చేస్తున్నా. ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నా. టోటల్ ఫ్యామిలీ ఈ వీడియోలో అయితే ఉన్నారండి. నార్మల్గా చిన్న క్లిప్ యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఒక మెమరీ లాగా ఉండిపోతుంది ఈ వీడియో రూపంలో అనేసి మొత్తానికి అప్లోడ్ అయితే చేస్తున్నాను ఈ వీడియో ఇది కూడా. నాకు అసలే రిలేషన్షిప్ తెలియదంటే ఆ పంతులు గారేమో బాబు గల మామగారు ఏరి అని అడుగుతున్నారు. ఈ మామగారు ఎవరా అన్నట్టుగా నేను అక్కడ ఎవరు ఏంటి అని అడుగుతున్నాను. లాస్ట్ తీరా చూస్తే మా హస్బెండ్ అంట. మీ హస్బెండ్ ఎక్కడున్నారు, నీకు పెళ్ళి అయ్యిందా, అన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు పంతులు గారు. ఇంకా లాస్ట్కి అదంతా తేల్చేసి తర్వాత పూజ అయితే చేశాను అనమాట. అందరూ ఇలా ఉంగరంతో తినిపిస్తాం కదా, అలా తినిపించేసి అక్షింతలు అయితే వేసేసాము.
ఆమె పెట్టమ్మా, తమ్ముడికి వెళ్ళి ఆమె పెట్టమ్మా.
హన్వికి కూడా మూడు కత్తిర్లు అయితే ఇచ్చేసామండి. తర్వాత అన్ని వాళ్ళ బా పాపకు కూడా గుండె అనేది కొట్టించేశారు. అలాగే అన్ని వాళ్ళ బాబుకి కూడా అయిపోయింది. స్నానాలు చేసేసి దర్శనం అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. చోపోగులు కుట్టించడానికే కొంచెం లేట్ అయింది, ఇంకా అది కూడా కుట్టించేసాము. మా బ-, బుడ్డ దాని రియాక్షన్ చూడండి. ఎవరైనా కుట్టినప్పుడు మామూలుగా చిన్న పెయిన్ అయినా ఉంటది కదా, దానికి అసలు ఆ పెయిన్ కూడా లేదు, ఏమీ లేదు, సైలెంట్గా ఉందన్నమాట.
ఒబ్బో
అలా కూర్చుంది, దాని రియాక్షన్ చూడండి.
అదే అస్సలు అస్సలు ఏం లేదు.
ఏంటన్నయ్య అస్సలు ఏమీ లేదు. ఎంత ఎక్స్పెక్ట్ చేసామో తెలుసా, టాప్ లేపేస్తాం అనుకున్నాం మేము.
ఓ ఏం లేదు. ఇగో.
ఇదండి ఫైనల్గా బ్లాగ్ అయితే.
చూడు.
అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళానో మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదా. మొక్కులు అనేవి ఉన్నాయండి పిల్లలకి, అవి అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఫుల్ డే బ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి.